రకాలైనటువంటి వ్యాధుల నుంచి చక్కటి పరిష్కారం మనకి దొరుకుతుంది. ఉదాహరణకి దద్దుర్ల సమస్య, దద్దుర్లనే అర్టికేరియా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారనమాట. ఈ దద్దుర్ల సమస్య చర్మం మీద వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమందికి మరి ఒక్కొక్క సీజన్లోనే వస్తే, కొంతమందికి సీజన్తో నిమిత్తం లేకుండా సంవత్సరంలో ఎప్పుడైనా రావచ్చు. కొంతమందికి దేహంలో కొన్ని భాగాల్లోనే ఈ దద్దుర్ల సమస్య వస్తున్నట్లయితే, కొంతమందికి దేహమంతా దద్దుర్ల సమస్య రావచ్చు. కొంతమందికి ఈ యొక్క సమస్య వచ్చే ముందు దురద మొదలై తర్వాత దద్దుర్లు వస్తే, కొంతమందికి దద్దుర్లు వచ్చిన తర్వాత దురద వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ విధంగా కొంతమందిలో కొన్నాళ్ల పాటు వేధించి, పీడించి, బాధించి, ఇబ్బంది పెట్టి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే, కొంతమందిలో దీర్ఘకాలం పాటు కూడా ఇది వేధించి రకరకాల యాతనకు గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ సమస్య వల్ల కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఈ దద్దుర్ల సమస్య తగ్గేందుకు వామును వేయించి చేసినటువంటి చూర్ణాన్ని ఒక 100 గ్రాములు తీసుకొని దానికి 200 గ్రాములు బెల్లం కలిపేసేయాలి. అంటే వాము చూర్ణము 100 గ్రాములు, బెల్లము 200 గ్రాములు. ఈ రెండు పదార్థాలు బాగా కలిపేసేసి మిక్సీలో కలిపి కానీ, లేకపోతే రోలు ఇలాంటివి ఉంటే రోట్లో వేసి మెత్తగా దంచడం కానీ ఈ విధంగా చేసేసి రెండు పదార్థాలు కలిసినటువంటి యొక్క ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, అదేవిధంగా సాయంత్రం ఒక్కసారి కుంకుడు గింజ ప్రమాణం ఉదయం ఒక్కసారి, కుంకుడు గింజ ప్రమాణము సాయంత్రం పూట ఒక్కసారి, లేదా అర టీ స్పూన్ ఉదయము, అర టీ స్పూను సాయంత్రము. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని చప్పరించి మింగడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు దేహంలో ఆ యొక్క వ్యాధిని కలిగించేటువంటి, ఆ యొక్క సమస్యను కలిగించేటువంటి, శరీరానికి హాని చేసేటువంటి పదార్థాల యొక్క ప్రభావాన్ని తగ్గించి, ఆ యొక్క పదార్థాల యొక్క ప్రభావాన్ని నిర్వీర్యపరిచి దద్దుర్ల సమస్య తగ్గేందుకు ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది.